VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
అందరికీ నమస్కారం. Welcome to VRM media. ఈరోజు మనం ఖమ్మం ఆర్యవైశ్య వన సమారాధన చెరుకూరి వారి తోటలో ఉన్నాం. ఈరోజు పోయిన సంవత్సరం కంటే ఈసారి అధిక సంఖ్యలో పాల్గొని ఈ వన సమారాధన విజయం చేకూరాలని అందరూ ప్రయత్నిస్తున్నారు. ఈ సందర్భంగా మన VRM media ద్వారా ఇక్కడ పోయినసారి కూడా మన గేమ్స్ అలాంటివి కూడా చాలా lucky dip, scratch and win అవి కూడా పెట్టాము. అదేవిధంగా ఈసారి కూడా మన చెరుకూరి వారి తోటలో అది సేమ్ ప్రోగ్రామ్ కూడా అదే విధంగా వారి ప్రోత్సాహంతో స్టార్ట్ చేసాము. తప్పకుండా అందరూ స్క్రాచ్ చేసి వెండి అలాంటి బహుమతులు పొందాలని VRM media ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ చెరుకూరి వారి తోటలో ఈ వనభోజనాల నిమిత్తం మార్నింగ్ 9 o'clock నుంచి 400 జంటలకి వ్రతాలు కూడా స్టార్ట్ అయినాయి. ఆ వ్రతాలు 11 గంటల వరకు కంటిన్యూ అవుతాయి. 11 గంటల తర్వాత నుంచి మిగతా కార్యక్రమాలు కూడా ఇక్కడ స్టార్ట్ అవబోతున్నాయి. మనకు చూసుకున్నట్టయితే ఈ స్టేజ్ కూడా చూసారు ఎంత చాలా లాస్ట్ టైం కంటే ఈసారి చాలా మంచిగా ఇది చేశారు. అలానే స్టార్టింగ్ లో కూడా ఎంట్రన్స్ లోనే శివుడి విగ్రహం కూడా పెట్టారు. అటు ఫోకస్ చేసి చూపించు. ఆ శివుడి విగ్రహం కూడా మన అక్కడ రావడంతో మనం శివుడిని దర్శించుకున్న తర్వాత మనం లోపలికి ఎంటర్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేశారు. ఈ స్టేజ్ వెనకాలనే భోజనాలకి ఏర్పాట్లు అన్ని చేశారు. అవి కూడా అన్ని జరుగుతున్నవి. మిగతా ప్రోగ్రామ్స్ కూడా మనం కంటిన్యూ చూద్దాం.
కలశం మధ్యలో పెట్టుకోండి. అనాథ రక్షక గోవింద గోవింద గోవింద. జై సత్యనారాయణ మహారాజ్ కి జై, కార్తీక దామోదర మహారాజ్ కి. కూర్చున్న మగవాళ్ళందరూ కూడా బనీన్లు విప్పదీసి పక్కన పెట్టేయండి. కూర్చోను.
చేయలేపండి అక్కడి నుంచే. అక్కడ కుర్చీలు లేకపోతే ఇక్కడ ఖాళీ ఉంది, కూర్చోవడానికి వస్తే రావచ్చు.
మొహాన బొట్టు పెట్టుకోండి అందరూ.
గ్లాసులు తీసుకోండి.
బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః శ్రీదసాదనో శ్రీ మహాగణాప్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురు ఓం యో దేవానాం ప్రథమం పురస్తాద్విశ్వాధియో రుద్రో మహర్షిః హిరణ్యగర్భ స్తబ్దో దివి తిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానుషుః పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి. ప్రాపిదహ్రం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం. యో వేదాదోశ్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు ఆదిశంకరాచార్య స్వామినే నమః. ప్రథమ నమస్కారాన్ సమర్పయామి. అమ్మ అందరూ కూడా కూర్చొని ఒక తమలపాకులో చిన్న పసుపు గణపతిని చేసుకోండి. చిన్న పసుపు గణపతిని చేసుకోండి అమ్మ అందరూ కూడా. వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకసారి అందరూ ఏమొచ్చే పూజా సామాన్లు చూసుకో. జాకెట్ వస్త్రం, కొబ్బరికాయ, 2 గ్లాసుల్లో నీళ్లు, ఒక చిన్న గ్లాసులో పంచామృతాలు అన్నీ వచ్చాయో లేవో చూసుకోండి అమ్మ అందరూ కూడా. అమ్మ అందరికీ వచ్చిన పూజా పదార్థాల్లో ఒకసారి అన్ని చూసుకోండి. తలకాయ కింద కొంచెం చూడండి, అన్ని పూజా సామాన్లు వచ్చాయో లేవో. పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, చిల్లర పైసలు.
మేడం, ఇక్కడికి ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు? మీరు పార్టిసిపేట్ చేశారు కదా ఈ రోజు అయితే ప్రోగ్రామ్ లో. ఓకే, ఎక్కడైతే మీకు నచ్చిందో దాన్నే మా విఆర్ మీడియా నుంచి అనౌన్స్ చేయండి. ఓకే.
హాయ్ అండి, నేనైతే ఈ ఇయరే వచ్చానండి. చాలా బాగా అనిపించింది నాకు. అంతా మన క్యాస్ట్ వాళ్ళే ఉండేసరికి ఒక ఫంక్షన్కి వచ్చిన ఫీలింగ్ అయితే ఉందండి. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు కానీ మేము కానీ. లంచ్ కూడా చాలా బాగుందండి. Thank you.
Okay, lunch చేశారా మీరు? లంచ్ చేశారా? లంచ్ ఎలా ఉంది? ఇక్కడికైతే ఎంతమంది వచ్చారు? మీరు ఇప్పటివరకు మార్నింగ్ వచ్చిన దగ్గర నుంచి వ్రతాలు, పూజలు అవన్నీ ఎలా జరిగాయో కొంచెం మా విఆర్ఎం మీడియా వాళ్ళకి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
హాయ్ అండి, నేను లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను ఇక్కడికి. చాలా బాగుంది ఫుడ్ అండ్ అంత ప్రోగ్రామ్ కూడా చాలా బాగుంది, చాలా మంచిగా అనిపించింది.
Thank you అండి.
ఈ రోజు ఆర్యవైశ్య వన సమారాధన కార్యక్రమం అయితే చెరుకూరి గార్డెన్స్ లో జరుగుతుంది, నిర్వహించడం జరిగినది. కానీ ఈ కార్యక్రమానికి అయితే భక్తులందరూ కూడా చాలా మంది విచ్చేశారు. మార్నింగ్ అయితే వ్రతాలు అయితే 8కి స్టార్ట్ అయిపోయాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. వ్రతాలన్నీ కూడా సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. అలానే ఇక్కడ విఆర్ఎం మీడియా వాళ్ళు అయితే గేమ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. గేమ్స్ లో అయితే పిల్లలందరూ, పెద్దవాళ్ళు అందరూ కొట్టుకుంటూ కూడా గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నారు. అలానే ఇంకా గేమ్స్ మనకి చాలా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఈ వన సమారాధన కార్యక్రమంలో అయితే కూపన్స్ డ్రాలు 1 by 1 1 1 hour కి ఒక డ్రా అయితే అరేంజ్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ ఇవ్వాలని, ఆర్యవైశ్యులందరూ కూడా ఈ రోజు గిఫ్ట్ పట్టుకొని వెళ్ళాలనే కోరికతోటి అలానే లంచ్ అయితే చాలా అద్భుతంగా అరేంజ్ చేయడం జరిగింది. ఎవరు కూడా కొట్టుకోకుండా లాస్ట్ టైం కంటే కూడా ఈ ఇయర్ అయితే ఇంకా బాగుంది. 8 to 10 tables వరకు అయితే అరేంజ్ చేశారు. వెళ్ళగానే వెంటనే లంచ్ అందరం కూడా తినేయచ్చు. ఎవరు వెయిట్ చేసి నిల్చోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా వచ్చేస్తున్నారండి ఆర్యవైశ్యులు. నేనైతే ఆర్యవైశ్య ముద్దు బిడ్డగా పుట్టడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, హ్యాపీగా ఉంది. అలానే విఆర్ఎం మీడియా వాళ్ళకి thanks తెలియజేసుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి వాళ్ళు మార్నింగ్ నుంచి స్పెండ్ చేసి ఈవినింగ్ వరకు మనందరితోటి గేమ్స్ ఆడిపించాలనే ఆ కోరికతోటి, అందరినీ హ్యాపీగా ఉంచాలనే తోటి ఇప్పటి వరకు విఆర్ఎం వాళ్ళు వెయిట్ చేసి అందరితో గేమ్స్ ఆడిపిస్తున్నారు. Thank you, thank you media.